లక్ష కోట్ల పెట్టుబడి పెడతామంట. పెట్టుబడులకు తెలంగాణ అనుకూలమైన ప్రాంతం అంట. ఏ రకంగా అన్ని రకాల సహకారం అందిస్తామని రేవంత్ భరోసా ఇచ్చిండు. ఆయనకే ఇంకా క్లారిటీ లేదు. ఇంకో మూడు సంవత్సరాలు గడిస్తే నేను ఉంటానా పోతానా తెలియని పరిస్థితి ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన ఆయన కొనసాగుతాడా లేదా అనే గ్యారంటీయే లేదు. ఇప్పుడు ఎట్లా మీకు గ్యారంటీ ఇస్తాడు, భరోసా ఇస్తాడో అర్థమైతలే. ఇక్కడ నాకు ఇచ్చిన గౌరవం, ఆతిథ్యం మరవలేనిది. ఫ్యూచర్ సిటీలో వచ్చే పదేళ్ళలో లక్ష కోట్లు పెట్టుబడులు పెడతామంట. ఎవరంటున్నారు? ఎరిక్ స్వీడర్, డైరెక్టర్, ట్రంప్ మీడియాకు సంబంధించిన వ్యక్తి ఈయన. ఈయన రేవంత్ పాలనలో విశ్వాసం అంట. రేవంత్ పారదర్శక పాలన, వేగవంతమైన నిర్ణయాలు, దీర్ఘకాలిక ప్రణాళికలతో పెట్టుబడిదారుల్లో విశ్వాసం పెరుగుతుంది. ఆవిష్కరణలకు ఆవిష్కరణలు ఏం ఆవిష్కరణలు చేసారు కొత్తగా? తెలంగాణలో కొత్త ఆవిష్కరణలు ఏం జరిగినాయి? సుస్థిరతకు, నైపుణ్య అభివృద్ధికి పోటీత్వం కలగాల్సిన వాతావరణంలో వాతావరణాన్ని తెలంగాణ ప్రభుత్వం కల్పిస్తుందంట. Karan Adani M D Adani sports and SEZ అంట. యా వీళ్ళందరికీ తెలంగాణలో జరుగుతున్న అంశాలు ఏవీ తెలియదు. ఈ వీళ్ళు కేవలం ఏంటంటే revanth reddyకి జో కొట్టడానికి మాత్రమే వస్తారు వాళ్ళు. ఇచ్చి పుచ్చుకునే సాంప్రదాయం కాదు. ఇప్పుడు మేము ఇస్తాం, మీరు పుచ్చుకోండి. ఐదు లక్షల విలువ చేసి ఐదు లక్షల కోట్ల విలువ చేసే భూముల్ని అన్నింటినీ కూడా ఐదు వేల కోట్లకి వీళ్ళందరికీ కట్టబెడతారు. ఇప్పుడు ఐదు లక్షల కోట్ల విలువ చేసే భూములన్నీ వీళ్ళందరికీ ఐదు వేల కోట్లకి కట్టబెడతారు. రేపు వీళ్ళు తెలంగాణని శాసించే స్థాయికి ఎదుగుతారు. ఇక్కడ మళ్ళీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వీళ్ళ కనుసైగల్లో ఉండేటట్టు చేసుకుంటారు వీళ్ళంతా. దొంగలు వీళ్ళంతా. కేవలం తెలంగాణని నట్టేట దోచుకోవడానికి ఈరోజు వీళ్ళు ఎంఓఐలు చేసుకుంటున్నారు. ఇక ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఖాళీ జాగాలు ఉన్నాయో revanth reddy ఇప్పటిదాకా చూసుకుని వచ్చిండు జిల్లాల స్థాయి పర్యటనలో. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఆ భూములు ఇదిగో ఈడ భూములు ఉన్నాయి, ఇక ఇవన్నీ మనం దోచుకోవచ్చు, ఇవన్నీ మనం తినొచ్చు, ఇక్కడ మైనింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ చెప్పడానికి ఈ గ్లోబల్ సమ్మిట్ పేరు మీద వీళ్ళ పెట్టుబడులు పెడతారు. ఈరోజు వీళ్ళు వచ్చి కొత్తగా చేసేది ఏం లే. అసలు తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉంది? ముందు తెలంగాణని ఇన్వెస్ట్మెంట్స్తో కాదు ఫస్ట్ చేయాల్సింది. ఇక్కడ సమస్యలు ఏమున్నాయి, అభివృద్ధి ఏం జరగాలి, అసలు పదేళ్లలో ఏం జరగలేదు కాబట్టి రెండేళ్లలో నువ్వేం చేసినావు, ఇవి మనం చెప్పాల్సింది. మనం వచ్చిన ఐదేళ్లలో అభివృద్ధి అనేది ఏంటనేది ముందు తెలంగాణ అభివృద్ధి చేసుకున్న తర్వాత ఇట్లాంటి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ అవసరం మనకి. అసలు ఉన్న తెలంగాణ నాశనం అయ్యే పరిస్థితి, రైతాంగం పోలే బాలేదు, హాస్పిటల్స్ బాగున్నాయి అంటే అవి బాలే, స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ నా దరిద్రమైన పరిస్థితిలో ఉన్నాయి, ఇప్పుడు దీన స్థితిలో ఉన్నాయి ఎక్కడికక్కడ.
హాస్పిటల్స్ అయితే కరెంట్ కరెంట్ ఫెసిలిటీ కూడా లేని పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు హాస్పిటల్స్. కనీస వసతులు లేని హాస్పిటల్స్, బెడ్లతో సహా లేని పరిస్థితి ఉంది. వీటన్నిటినీ ముందు మనం అభివృద్ధి చేసుకున్న తర్వాత తర్వాత రైజింగ్ తెలంగాణ గురించి రెండు వేల నలభై ఏడు అంటే ఇరవై మూడు సంవత్సరాల తర్వాత గురించి ఆలోచించాలి. అసలు ముందు ప్రస్తుతమే బాగాలేదురా బాబు అంటుంటే మళ్ళీ రెండు వేల నలభై ఏడు కా నాటి కోసం ఇప్పటి నుంచే మనం ఐదు సంవత్సరాల్లో వీళ్ళందరూ ఇప్పుడు పెట్టుబడి పెట్టేటోళ్ళు కాదు. వీళ్ళు పెట్టుబడి పెట్టిన ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల్లో ఎన్నికి వస్తుంది, ఈ ప్రభుత్వం ఉంటుందా ఊడుతుందా తెలియదు. మళ్ళీ ఈ ఎంఓఐల గురించి అంతే ఉత్తిత్తి మాట, ఇది ఏముండదు. ఇక అన్ని అన్ని పేపర్లు ఇదే. ఇదిగో వాడు రెండు లక్షల నలభై ఆరు నలభై మూడు వేల కోట్లని ఆయన రాసిండు ఆంధ్రజ్యోతిలో. ఈయన ఈనాడులో మూడు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల కోట్లు అంట తొలి రోజు పెట్టుబడుల ధమాకా అంట. ఎట్లా నమ్మాలి దీన్ని? ఏది నమ్మాలి ఇప్పుడు? రెండు లక్షల రెండు లక్షల నలభై మూడు వేల కోట్లు నమ్మాలా, లేదా మూడు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల కోట్లు నమ్మాలా? తొలి రోజు పెట్టుబడుల ధమాకా అంటున్నా. ఇప్పుడే మనం చూసినాం కదా అందులో. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్ వేదికపై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి revanth reddy, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కలతో C S Ramakrishna, T V S supplies China solutions chain solution executive chairman R Dinesh, నే నోబెల్ గ్రహీత కైలాస్ సత్యార్థి, అపోలో ఆసుపత్రుల executive vice chairman Shobana Kamineni, Trump media and technology groups corporation director Eric Swader అంట. ఎవరున్నారు ఆడ స్టేజ్ మీద? అసలు ఎవరికి ఉపయోగం ఇది? ఆ స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి తప్పితే ఎవరికైనా దీనివల్ల ఉపయోగం ఉంటుందా? స్టేజ్ మీద ఉన్న అపోలో గ్రూప్సా వీళ్ళందరూ దండుకునేటోళ్ళు కదా, ఆల్రెడీ దండుకుంటున్న వాళ్ళే. వీళ్ళకి ఇంకా అవకాశం ఇవ్వాలి అంతే. ప్రపంచ దేశాలతో పోటీ పడేందుకు సిద్ధమయ్యాం. రెండు వేల నలభై ఏడు నాటికి దేశ జీడిపిలో పది శాతం వాటా అందిస్తామంట. త్రీ మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ మా బృహత్తరం లక్ష్యమంట. గ్లోబల్ సమ్మిట్ ప్రారంభ ప్లీనరీలో సీఎం revanth reddy మాట్లాడిండు. రైజింగ్ తెలంగాణ అన్స్టాపబుల్ అని రైజింగ్ తెల rising two thousand forty seven లక్ష్యాలు సాధించేందుకు ఈ సదస్సుతో అడుగులు పడ్డా పడ్డాయని సీఎం revanth reddy తెలిపారు. వందేళ్ల స్వతంత్ర దినోత్సవ నాటికి దేశ జీడిపిలో తెలంగాణ వాటాను పది శాతానికి పెంచాలని, మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు వెల్లడించారు. తెలంగాణ రైజింగ్ ప్రయాణంలో వ్యాపార వాణిజ్యవేత్తలు, కార్పొరేట్ కార్పొరేట్లు, అలాగే విధానకర్తలు, దౌత్యవేత్తలు, ప్రభుత్వం, నిపుణులు భాగస్వాములుగా ఉంటారని పేర్కొన్నారు. రెండు రోజుల పాటు జరిగే ఈ సమావేశాల్లో అందరి ఆలోచనలు, అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటామని తెలిపారు. చైనా, జపాన్, జర్మనీ, దక్షిణ కొరియా, సింగపూర్లను ఆదర్శంగా తీసుకుని ఆయా దేశాలతో పోటీ పడేందుకు తెలంగాణ సిద్ధమైందని, రెండు వేల నలభై ఏడు తెలంగాణ రైజింగ్ ప్రయాణంలో ఆయా దేశాల పెట్టుబడులు సహకారం, సమన్వయం కోసం వారిని ఆహ్వానించామన్నారు. సీఎం సోమవారం తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభ ప్లీనరీ సమావేశంలో మాట్లాడారు. అసలు దేశ జీడిపిలో పది జీడిపిని పది శాతం పెంచుతా అంటున్నాడు తెలంగాణ. అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ పరిస్థితి ఏంది? ఇప్పుడు ఎప్పుడు మనం అభివృద్ధి గురించి మనం ఆలోచించాలి. అభివృద్ధి జరిగిన తర్వాత ఈ రైజింగ్ తెలంగాణనా లేకపోతే ఇంకోటి చేస్తారా, త్రీ మిలియన్ మూడు మూడు మిలియన్ డాలర్లను చేస్తారా ఆర్థిక వ్యవస్థను అనేది ఎప్పుడు ఆలోచించాలి మనం. ప్రస్తుతం ఉన్న డాలర్ వాల్యూ ఎంత, ప్రస్తుతం ఉన్న డాలర్ వాల్యూ ఎంత? ఒకటే ఎనభై ఆరు రూపాయలు ఈ రోజుకుంది డాలర్ వాల్యూ. మరి ఎట్లా తెలంగాణ రైజింగ్ అయింది? అది ఎట్లా రైజింగ్ చేద్దాం అనుకుంటున్నారు తెలంగాణ? ఆల్రెడీ మన ఆర్థిక వ్యవస్థ అంతంత మాత్రానే ఉంది ఇప్పుడు. అందులో తెలంగాణకు మీరు ఇచ్చిన నిధులు కొత్తగా ఏం లేవు, పెట్టుబడులు ఏం లేవు. మళ్ళీ వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇది ఒక డ్రామా, పైసల ఖర్చు, ఇక దొరికినంత జేబులో వేసుకోవడం, పోవడం. ఇదే సమిట్లో ముఖ్యమంత్రి అంట, మంత్రుల సమక్షంలో చర్చలు, ప్రభుత్వంతో పలు కంపెనీల ఎంఓయూలు అంట. తెలంగాణ గ్లోబల్ సమ్మిట్లో పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయి. సదస్సు తొలి రోజైన సోమవారం మూడు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులకు పలు కంపెనీలు ప్రభుత్వంలో ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయంట. సమిట్ ప్రాంగణంలో సీఎం revanth reddy, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిర్ల శ్రీధర్, IT శాఖ దుద్దిర్ల శ్రీధర్ బాబు. పాపం ఇందాక కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొంచెం మంది ఎక్కువైనట్టుంది ఇందాక ఆయన పాపం మంత్రి IT శాఖ మంత్రి నేనే అంటుండే ఆయన ఇందాక పాపం పత్రాలు మార్చుకున్నారట. ఈ ఈ సందర్భంగా సీఎం revanth reddy మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు విజన్ కోసం తాము సాంకేతిక సుస్థిరతమైన వ్యూహాత్మకంగా దృష్టి పెట్టామని తెలిపారు. దీన్ని సాధించే దిశగా అడుగులు వేస్తున్నామన్నారు. ఈ పెట్టుబడులు ఉద్యోగాల సాధనలో ప్రపంచ స్థాయి మౌలిక వసతుల్లో దేశ ఆర్థిక ప్రయాణానికి తెలంగాణ నాయకత్వం వహించేందుకు ఉపకరిస్తాయని పేర్కొన్నారు. రిలయన్స్ గ్రూప్నకు చెందిన వాంతారా తెలంగాణ ప్రభుత్వం భాగస్వామ్యంతో ప్రపంచ స్థాయి వన్యప్రాణుల సంరక్షణ నైట్ సఫారీ ఏర్పాటుకు ముందుకొచ్చింది. దేశంలో వన్యప్రాణుల పునరావాస వ్యవస్థ మెరుగులతో పాటు శాస్త్రీయ సంరక్షణ, అలాగే పరిశోధన, ప్రజలకు అవగాహన, నైట్ సఫారీ అనుభవాలు పంచ పంచనుంది. దీనికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ను వాంతారా బృందం వివరించిందట. ఇంకంతే, ఆ రిలయన్స్, అంబానీ అంబానీ గ్రూప్స్ లేకపోతే ఆదాని గ్రూప్స్ వీళ్ళే బాగుపడాలి. ఇక మళ్ళీ వాళ్ళే, ఎవ్వడు ఉండడు పెట్టుబడులు పెట్టేటోడు, మళ్ళీ వాళ్ళే పెట్టుబడులు పెట్టే పరిస్థితి ఉంటుంది.